70వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రకటన పూర్తయింది. అవార్డు గ్రహీతలను ఒకసారి మనం పరిశీలిస్తే దక్షిణాది సినిమాలకు కొంత పైచేయిగా కనిపిస్తుంది. పాన్ ఇండియా బ్రాండ్తో రూపొందిన మన కాంతారా, kartikeya 2, పొన్నియిన్ సెల్వన్ వంటి సినిమాలకు అవార్డులు కొంత మేర సంతృప్తి కలిగించే విధంగానే వచ్చాయని చెప్పవచ్చు. అయితే తెలుగు సినిమాకు తగిన న్యాయం జరగలేదన్న విమర్శ మాత్రం కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు జాతీయ సినిమాకే ఆశ్చర్యపోయే విధంగా తెలుగు సినిమాలు రూపొందుతున్నాయి. కొత్త దర్శకులు వైవిధ్యమైన కథా కథనాలతో జాతీయ సినిమాకు లేదా హాలీవుడ్ సినిమాకు కూడా సవాలు విసురుతున్న ఈ నేపథ్యంలో తెలుగు సినిమా సత్తా ఏమిటో ప్రపంచానికి చాటుతున్న ఈ సందర్భంలో తెలుగు సినిమాలు జాతీయ అవార్డుల పరిశీలనకు వెళ్ళినా అక్కడి జ్యూరీ కొన్ని సినిమాల పట్ల వివక్షత చూపినట్టుగా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే కేవలం kartikeya 2 సినిమాకు మాత్రమే ఉత్తమ తెలుగు ప్రాంతీయ భాషా చిత్రం కోటాలో అవార్డు దక్కింది. నిజానికి అది ఉత్తమ చిత్రం అనుకున్నప్పుడు, అది పాన్ ఇండియా సినిమా అయినప్పుడు జాతీయ ఉత్తమ చిత్రంగా కూడా kartikeyaని ఎంపిక చేసి ఉంటే తెలుగు ప్రజలు తప్పకుండా హర్షించేవాళ్ళు. కాకుండా దాన్ని ఒక ప్రాంతీయ భాషకే పరిమితం చేశారు. ఇక ఎంట్రీగా వెళ్ళిన సినిమాల నుంచి ఏ విభాగంలో కూడా ఇతర సినిమాలకు అవార్డులు దక్కకపోవడం మాత్రం ఆశ్చర్యం కలిగిస్తుంది. నటీనటుల విషయానికి పక్కన పెడితే సాంకేతిక నిపుణులు కూడా అద్భుతంగా తెలుగు సినిమాలకు పనిచేస్తున్నారు. వాళ్ళ పనితనాన్ని పాన్ ఇండియా సినిమాలుగా మిగతా భాషలకు చెందిన వాళ్ళు కూడా చూస్తూ అబ్బురపడుతున్నారు. అయినప్పటికీ కూడా తెలుగు సినిమాకు ఎందుకు ఇలా వివక్ష చూపారన్నది అర్థం కావడం లేదు. పైగా ఇవి 2022కు సంబంధించిన అవార్డులు, మధ్యలో ఇంకా 23 కూడా ఉంది. ఆ 23 సంవత్సరానికి ఇచ్చే అవార్డులో తగిన న్యాయం జరుగుతుందని మనం కొంతమేరకు ఆశాజనకంగా ఉండొచ్చు. ఇకపోతే ఉత్తమ నాయికగా తమిళం నుంచి Nitya Menon ఎంపికైంది. ఆమె నటించిన తిరుచిత్రం బలం సినిమా నుంచి ఆమె పర్ఫార్మెన్స్కు అవార్డు దక్కింది. ఆమె మరొక నటితో కలిసి ఈ అవార్డును పంచుకుంటుంది. నిజానికి ఆ సినిమా చూస్తే Nitya Menon పెర్ఫార్మెన్స్ పెద్ద గొప్పగా అనిపించదు. దాంతో పోలిస్తే ఈ అవార్డుల రూపంలో ఉత్తమ నటి కేటగిరీకి చివరి వరకు పోటీపడ్డ తెలుగు సినిమా virataparvam, అందులో Sai pallavi నటించింది. అలాగే తమిళ నుంచి Gargi సినిమా, అందులో కూడా Sai pallavi నటించింది. ఈ రెండు సినిమాల్లో Sai pallavi పెర్ఫార్మెన్స్ కనుక మనం పరిశీలిస్తే సాయి పల్లవికి జాతీయ ఉత్తమ నటిగా అవార్డు దక్కడం సబబు అనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇప్పటికే Sai pallavi అభిమానులు ఈ విషయంలో తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్న నేపథ్యం ఇది. ఇకపోతే తెలుగు సినిమాల నుంచి ఒక kartikeya 2 మాత్రమే వెళ్ళిందా, మిగతా సినిమాల పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే kartikeya 2తో పాటుగా virataparvam అలాగే sitaramam సినిమాలు చివరి వరకు పోటీల్లో నిలిచినట్టుగా మనకు తెలిసింది. ఇందులో virataparvam సినిమాలో Sai pallavi పెర్ఫార్మెన్స్కు జ్యూరీ సభ్యుల్లో కొంతమంది ఓటు వేసినప్పటికీ ఆ సినిమాకు నేపథ్యం నక్సలిజం కావడం వల్ల ఈ కారణం చూపుతూ ఆ సినిమాను నిరాకరించినట్టుగా, అందులో అభినయించిన సాయి పల్లవికి అవార్డు తిరస్కరించినట్టుగా కొంత తెలిసింది. ఎందుకంటే నక్సలిజం అనేది మన కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకించే విషయం. అలాగే Sai pallavi ఇంకొక విషయం కూడా కమిటీ దృష్టికి వచ్చినట్టు తెలిసింది. Sai pallavi గతంలో ఒక ఇంటర్వ్యూలో kashmiri files సినిమా మీద తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అది కొంత వివాదమైంది. ఆ వివాదం తర్వాత ఆమె వివరణ ఇచ్చింది. kashmiri files సినిమా నిర్మాణం వెనక బీజేపీ పెద్దలు ఉన్నారన్న విషయం అప్పట్లో ప్రచారం జరిగింది. ఆ సినిమాను Sai pallavi బహిరంగంగా వ్యతిరేకించడంతో Sai pallavi పేరు పరిశీలనకు రాకపోవడం, ఉత్తమ నటి కేటగిరీలో ఆమె పేరు పరిశీలించకుండా ఉండడం జరిగిందనేది మనకు తెలిసిన సమాచారం. ఈ Gargi విషయంలో కూడా సాయి పల్లవికి న్యాయం జరగకపోవడానికి ఈ kashmiri files మీద ఆమె చేసిన విమర్శలే అని అందరూ పేర్కొంటున్నారు. ఇక sitaramam సినిమాకి వస్తే కథాపరంగా కథనం పరంగా ఆ సినిమాకు కొంత ఓటు పడ్డప్పటికీ అందులో కూడా పాకిస్తాన్ ప్రస్తావన ఉండడం, హీరోకు సంబంధించిన సుమంత్ క్యారెక్టర్ కూడా ఆ పాకిస్తాన్ కొంత అక్కడికి వెళ్ళినట్టు వచ్చినట్టు దాని సంభాషణలు కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి కన్నెర్ర కలిగించి ఆ సినిమాను కూడా పరిశీలించకుండా పక్కన పెట్టినట్టుగా తెలిసింది. అంటే ఈ ఒక్కొక్క సినిమాకు ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కో విధమైన కథా కథనం ఎంచుకుంటాడు. ఆ కథనాలు ఆ కేంద్రంలో ఉండే ప్రభుత్వాలకు లేదా జ్యూరీలో ఉండే సభ్యులకు అభ్యంతరం కలిగిస్తే ఆ సినిమాలని పక్కన పెట్టేస్తారని తాజా ఉదాహరణగా తెలిసింది. లేదంటే ఇటు sitaramam సినిమా కావచ్చు, virataparvam కావచ్చు, కొన్ని అవార్డులన్నా దక్కించుకునే అవకాశం ఉండేది. అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది Sai pallavi విషయంలో Nitya Menon తక్కువ అంచనా వేయడం లేదు, కానీ Sai pallavi కూడా తగిన న్యాయం జరిగితే ఆమె అభిమానులు హర్షించేవాళ్ళని మనం చెప్పుకోవచ్చు.